వ్యవస్థగా మార్చి ఒక ప్రత్యేకమైనటువంటి పాలన ప్రజల మీదకి ఒక సవారీగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని మేము తీవ్రంగా భావిస్తున్నాం. అందుకే ఇది ఒక ఫ్యాసిస్టు పాలన దిశలో ప్రయాణిస్తున్నటువంటి పాలన కాబట్టి మనం ప్రజాస్వామిక పాలన అనేటువంటిది, స్వేచ్ఛ అనేటువంటిది ఇక్కడ ప్రధానంగా ముందుకు వస్తున్నది. 10 సంవత్సరాల్లో కూడా మోడీ ప్రజల సమస్యలను, ప్రాథమిక సమస్యలను పరిష్కరించడంలో విఫలమైనటువంటి పరిస్థితి. ఆర్థిక విధానాలన్నీ కూడా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా, అంబానీ అదానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి విధానాలు అనేటువంటి ఇవాళ ముందడికి వచ్చినాయి. ఇంతకు ముందే సూచికలు, వేరు వేరు సూచికల గురించి వెంకటరామయ్య గారు చెప్పారు. మన దేశం ఇవాళ అభివృద్ధి అనేటువంటిది 5వ స్థానం నుంచి 3వ స్థానానికి మార్చిన దేశంలోని దరిద్రం పోదు అని మాజీ ఆర్బీఐ గవర్నర్ జనరల్ ఆయన దువ్వూరు సుబ్బారావు గారు చెప్తున్నటువంటిది ఏంటంటే, ప్రజల జీవన ప్రమాణం అనేటువంటిది అది పెరగదు అనేది, దరిద్రం అనేటువంటిది మారదు అనేది. అందుకే దేశం అభివృద్ధి అనేటువంటిది ఈ దేశంలో ఉన్న 95% పేదలు, బలహీన వర్గాలు, దళితులు, ఆదివాసులు, ఈ నిమ్న కులాలకు సంబంధించిన సామాజిక న్యాయ కోణం నుంచి అభివృద్ధి అనేటువంటి కోణం కాదు అది. అది ప్రజా వ్యతిరేకమైనటువంటి అభివృద్ధి, కార్పొరేట్ల ప్రపంచంలో కుబేరులను తయారు చేసే అభివృద్ధి. అంబానీని అదానీని ప్రపంచంలో మొదటి స్థానమా రెండవ స్థానానికి ఎట్లా మార్చాలనేటువంటిది ఆయన రాజకీయ ప్రయత్నం చేస్తున్నటువంటిది. ఇవాళ ఫెడరల్ స్ట్రక్చర్ అనేటువంటిది ఉంటుందా ఊడిపోతుందా అనేటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఎన్నికలు ప్రకటించారు, ఎన్నికల సందర్భంలోనే ముఖ్యమంత్రుల స్థాయి ఉన్నటువంటి వాళ్ళను అరెస్టు చేశారు, కేసులలో పెట్టారు. ఆ కేసు ఇవాళ కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, జైల్లో ఉన్నాడు, పరిపాలన చేస్తున్నాడు. ఇది ఒక కొత్త సూచిక, కొత్తగా కనిపిస్తున్నటువంటి విషయం. ఇలాంటి స్థితి అనేటువంటిది మనకు ఎప్పుడూ లేదు. సూటిగా సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది, ఎలక్ట్రల్ బాండ్స్ ఇవి పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటివి, ఇది అవినీతికరమైనటువంటి అంశం అనేటువంటిది చెప్తున్నది. కానీ మోడీ ప్రభుత్వం దీన్ని డిఫెండ్ చేసుకుంటున్నది, ఇది అవసరం అని చెప్తున్నది.
అవినీతిని నిరోధించగలుగుతాం, రాజకీయ పార్టీల అవినీతిని నిరోధించగలుగుతామని చెప్తున్నది. ఇది ఫ్యాక్ట్ కాదు. ఇది రాజ్యాంగ వ్యతిరేకమైంది, ఇది అవినీతికరమైనటువంటి ఓపెన్ గానే అవినీతి చేసేది. దానికి సూచికగా మనం అర్థం చేసుకోవాలంటే లిక్కర్ కుంభకోణంలో శరత్ చంద్రారెడ్డి అప్రూవర్గా మారిండు. ఆ మారినటువంటి అప్రూవర్ మారడం, ఆయన 50 కోట్ల ఎలక్టోరల్ బాండ్ కొని, తర్వాత 20 కోట్ల ఎలక్టోరల్ బాండ్ కొని తనను తాను ఆ కేసు నుండి బయటపడటానికి ఇవాళ లిక్కర్ కేసు ముందట ఉన్నాడు. ఈ ఫండ్ ఎవరికి ఇచ్చారు? బీజేపీకి ఇచ్చింది. దీన్ని తీసుకున్నది బీజేపీ. అంటే ఓపెన్ గా ఉన్నది. ఇలాంటి ఎలక్టోరల్ బాండ్లు తీసుకున్నటువంటి వాళ్ళు ఫోర్స్ఫుల్ గా ఎలక్టోరల్ బాండ్ల ద్వారా డబ్బు తీసుకొని వాళ్ళను నిజాయితీ పరులుగా మార్చేటువంటి ప్రయత్నం ఉన్నది. ఇలా ఈడీ, IT, CBI ఎవరి మీదకి దాడి చేస్తున్నది? ఇలా గతంలో కాంగ్రెస్ లో అస్సాం ముఖ్యమంత్రి మీద చేస్తే ఆయన బీజేపీలో చేరిండు. సీఎం రమేష్ బీజేపీలో చేరిండు. సుజనా చౌదరి బీజేపీలో చేరిండు. ఇవాళ జగన్ ప్రభుత్వం చాలా కేసులలో ఉన్నా ఒక్క కేసు ట్రయల్ దిక్కు వెళ్తున్న పరిస్థితి లేదు. దేశంలో ఇలాంటి వాళ్ళంతా కూడా మోడీని బలపరిస్తే చాలు, మోడీ పార్టీ బీజేపీలో చేరితే చాలు, వాళ్ళ మీద మినహాయింపు ఉంటుంది, వాళ్ళ మీద ఎలాంటి నిర్బంధం ఉండదు, వాళ్ళకి ఏ జైలు ఉండవు. అట్లా ఫెడరల్ స్ట్రక్చర్ నాశనమైంది. ఇలా విభేదిస్తున్నటువంటి వాళ్ళ మీద ఈ దాడులు అనేటువంటివి నడుస్తున్నాయి. ఇవాళ రాజ్యాంగం మారుస్తుంది, మూడోసారి వస్తే రాజ్యాంగం మారుస్తానంటున్నారు. రాజ్యాంగం మార్చి ఏం చేయాలనుకుంటున్నారు? ఈ దేశం ఇవాళ పెద్దగా రిజర్వేషన్ల మీద చర్చ జరుగుతున్నది. మోడీ రిజర్వేషన్లు ఎత్తివేస్తాడు అనేటువంటి ఒక చర్చ నడుస్తున్నది. రాజ్యాంగం మార్చి ఏం చేయాలి? ఈ దేశంలో లౌకికవాదం, ప్రజాస్వామ్యం, సోషలిజం అనేటువంటి జాతీయ ఉద్యమ కాలంలో పోరాటాల ద్వారా ప్రజల ఫీలింగ్స్ నుండి, హక్కుల ఉద్యమాల నుంచి రాజ్యాంగంలోకి చోటు చేసుకున్నటువంటివి. ఇలా లౌకికవాదం అంటే హిందూ ప్రయోజనాలు, మెజారిటీజం అనేటువంటిది. ఇలా లౌకికవాదం అంటేనే మెజారిటీజం అనేటువంటి చర్చ మోడీ ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చాడు. ప్రజాస్వామ్యం అంటే ఫెడరల్ స్ట్రక్చర్ను కొల్లగొడుతున్న పరిస్థితి, యూనిటరీ గవర్నమెంట్ను తీసుకురావాలి, లేకపోతే అధ్యక్ష తరహా పాలన తీసుకురావాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇలా కొన్ని పదాలు సామాజిక న్యాయం అనేటువంటిది ఎత్తివేయబడుతుంది, ప్రజాస్వామ్యం అనే దానికి నిర్వచనం మారిపోతుంది, లౌకికవాదం అనేటువంటి ఎత్తివేయబడేటువంటి పరిస్థితి, మెజారిటీజమే లౌకికవాదంగా మారేటువంటి పరిస్థితి ఉన్నది. ఇలాంటి పరిస్థితిలో మోడీ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ప్రజలకు ఉండేటువంటి భిన్న భావజాలం ఉన్నటువంటి వ్యవస్థలను, ముఖ్యంగా ముస్లిం మైనారిటీస్ మీద దాడి చేస్తున్నటువంటి పద్ధతి ఉన్నది. కాశ్మీర్ సమస్య మీద 370 ఆర్టికల్ ఎత్తివేసి, 35A ఎత్తివేసి ఇవాళ వాళ్ళకు అక్కడ మిలిటరీ పాలన సాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అది దేశంలో అంతర్భాగం చేసినామని గతంలో నెహ్రూ తప్పిదాలు చేసింది అనేటువంటి ఒక రాజకీయ చర్చ. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి అనేక సంస్థానాలు, అనేక రాజ్యాలు, అనేక దేశంలో ఆనాడు యూనిఫికేషన్ చేసేటప్పుడు అనేకమైనటువంటి ప్రజలకు సంబంధించిన ప్రజా కోణం నుంచి అనేకమైనటువంటి ప్రత్యేక ప్రతిపత్తులు, వాళ్ళకి సంబంధించిన అనేకమైనటువంటి తోని అది కేంద్ర ప్రభుత్వంలో చేరినటువంటి దాన్ని విస్మరించిన పరిస్థితి ఉన్నది. ఇలా సిఏఏ ఇలా ముందుకు తీసుకొచ్చింది. ఎన్పిఆర్ చట్టం కానీ, సిఏఏ కానీ, ఎన్ఆర్సి చట్టం కానీ ఇలా దేశంలో ఎవరి మీద అటాక్ చేస్తున్నది ఇలాంటి చట్టాలు తీసుకొచ్చి? అంటే ఇలాంటి ప్రజా వ్యతిరేక చట్టాలు దేశంలోని ప్రజలందరినీ ఐక్యం చేయాల్సినటువంటి బాధ్యత విడిచిపెట్టి విభజన చేసి, విచ్ఛిన్నం చేసి, మెజారిటేరియనిజం రంగమెక్కించి నియంతృత్వం తీసుకొచ్చి కార్పొరేట్ శక్తులకు లాభాలు చేసేటువంటి పద్ధతిలో ఇవాళ దేశమంతా కూడా రేపు యూనిటరీ ఒక నియంతృత్వ, ఒక అధ్యక్ష తరహా పాలన దిక్కు తీసుకుపోవాలని కుట్ర చేస్తున్నది. అందుకే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఈ ఎన్నికల్లో ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఫ్యాసిస్ట్ శక్తులను ఓడించాలని అందుకొరకే మేము ఇది భావిస్తున్నాం. అందుకొరకు ఈ శక్తులను ఇలా ఓడించడం అంటే దేశంలో ఉన్నటువంటి కనీసం రాజ్యాంగం, ఫెడరలిజం, కనీసం ఒక 70-77 సంవత్సరాల సంది ఉన్నటువంటి కనీస ప్రజల హక్కుల కాపాడేటువంటి ఒక ధోరణి రాజ్యాంగం దాన్ని నిలబెట్టేటువంటి ప్రయత్నంలో ఈ అత్యంత ఫ్యాసిస్టు శక్తిగా మారి ప్రజల వ్యతిరేకంగా ముందుకు వచ్చినటువంటి బీజేపీని ఓడించి ఈ ఇండియా కూటమి శక్తులను గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, మీరు ఇచ్చినట్టు మీరు ప్రజలకు మీ ద్వారా మా అభిప్రాయాలు వెళ్ళాలని నేను కోరుతూ ముగిస్తున్నాను.